రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెలలో ఆరవ రాశి కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురువుగారి మాటల ద్వారా తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఆరవ రాశి కన్యారాశి. కన్యా మిథునయోర్ బుధ. ఈ రాశికి బుధుడు అధిపతి. ఈ బుధుడు ఏకాదశంలో చాలా బాగున్నాడు. శుక్రుడు బాగున్నాడు, రాహు బాగున్నాడు. రాహు వల్ల ధనం రావటానికి అవకాశం ఉంది. శుక్రుడు వల్ల వివాహాది శుభకార్యాలకు అవకాశం ఉంది. బుధుడు వల్ల మరి వ్యాపారం ఏకాదశంలో, అందులో ఈ కన్యారాశికి అధిపతి అయినటువంటి బుధుడు ఏకాదశంలో ఉండటం ఈ రాశికి చాలా బలం. అయితే ఇప్పుడు మనం చూసింది ఏమిటంటే రాహువు, శుక్రుడు, బుధుడు ఈ మూడు గ్రహాలే బాగున్నాయి. ఎట్లా చూసినా కూడా మూడు గ్రహాలు నాలుగు గ్రహాలు తప్పితే ఐదారు గ్రహాలు బాగున్న రాశి ఇది కనపట్టలేదు. ఈ కన్యారాశి కూడా చెప్పాలంటే స్వక్షేత్రగతుడైనటువంటి బుధుడు ఏకాదశంలో కర్కాటకంలో ఉండటం చాలా మంచిది. ఇది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. శుక్రుడు వల్ల వివాహాది శుభకార్యాలకు మంచి అవకాశం ఉంది. కానీ వివాహం చేసుకోవాలంటే జాగ్రత్త పడాలి. ఎందుకంటే సప్తమ స్థానంలో శని ఉన్నాడు. ఈ సప్తమ స్థానం కళత్ర స్థానం. ఈ వివాహం జరిగేటప్పుడు జాగ్రత్తగా జాతక ఫలాలు సరిగ్గా చూసుకొని చేసుకుంటే పర్వాలేదు. కానీ ఏమాత్రం తొందరపాటు వ్యవహారంలో కనుక వివాహం జరిగితే వెంటనే సమస్యలు వచ్చేట్టుగా కనబడుతుంది. కాబట్టి వివాహం చేసుకోవాలంటే షష్టాష్టకాలు, కాలసర్ప దోషం, కుజ దోషం ఇటువంటివన్నీ కూడా చూసుకొని వివాహం చేసుకోవటం మంచిది. వ్యాపారం మాత్రం చాలా బాగుంటుంది. శుక్రుడి వల్ల ఇల్లు కట్టుకుంటానికి, వివాహం చేసుకుంటానికి, ఇంటికి సంబంధించిన మరి మెటీరియల్స్, ఇటుక, సిమెంటు, ఇటుక, ఇనుము ఇట్లాంటివన్నీ కూడా అమ్ముకునే వాళ్ళకి పూర్తిగా బాగుంది. కానీ కుజుడు జన్మంలో ఉండటం విపరీతమైన ఖర్చు, దండగా వారి ఖర్చు రావటానికి బాగా ఎక్కువగా కనపడుతుంది. ద్వాదశంలో ఉన్న కేతు వల్ల కూడా ఎక్కువ అష్ట కష్టాలు వచ్చేటువంటి లక్షణాలు బాగా కనబడుతున్నాయి. కాబట్టి మరి చెప్పాలి అంటే నూటికి అరవై వంతులు బాగాలేదు, నలభై వంతులు బాగుంది. కాబట్టి వీళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం. ముఖ్యంగా ఇప్పుడు ఎట్లా అంటే ఏ కాలంలో వచ్చే పండు ఆ కాలంలో తింటే ఆరోగ్యం బాగుంటుంది. అట్లాగే ఏ కాలంలో వచ్చే దేవుడి పూజ ఆ కాలంలో చేస్తే ఎంతైనా మంచిది. కాబట్టి ఈ సంవత్సరం చామంతి పూలు వస్తూ ఉంటాయి. ఈ చామంతి పూలల్లో కూడా గడ్డి చామంతి కాదు, మంచి చామంతి ఉంటుంది. స్వర్ణ పుష్పాలు అంటారు. వాటితో ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ దరిద్రం పోతుంది, ఐశ్వర్యం వస్తుంది. ఈ శ్రావణ మాసం మొత్తం చామంతి పూలతో పూజ చేయటం. అదే కాకుండా చామంతి పూలు కోసిన తర్వాత మూడు నాలుగు రోజుల వరకు కూడా అప్పుడప్పుడు కోసిన పూలులాగా ఉంటాయి. కానీ అట్లా నమ్మద్దు. ఎందుకంటే పుష్పం ఏదైనా సరే నిన్నటి పుష్పం ఇవాళ దేవుడి మీద పెట్టినట్లయితే మేరుమందర పర్వతంత పాపం దేవుడిని నెత్తిన పెట్టినట్లు అవుతుంది. ఆ రోజు కోసిన పుష్పంతో పూజ చేయాలి. పత్రం పుష్పం ఫలంతో ఏమన్నారు. ఒక్క పుష్పమైనా కనీసం ఇంట్లో చెట్టు వేసి చెట్టు నుంచి కోసుకుని వెళ్ళి పెట్టండి. అదే ఈశ్వరార్చన చేస్తుంటే మారేడు దళాలు అమ్ముతారు, చామంతి పూలు అమ్ముతారు. అన్నీ ఆ రోజు ఇచ్చేవి మాత్రం కాదు, ఒకటి రెండు రోజులు ముందే వస్తాయి. అవి పూజకి అర్హత లేదు. మనం ఏం చేస్తున్నాం? దేవుడి మీద భక్తితో అమ్మే చోట పూలు కొంటున్నాం. అందుకోసమే ప్రతి ఇంట్లో కూడా ఏదో మంచి పుష్పాలు ఉండి తీరాలి. కాబట్టి మంచి పుష్పం కావాలనుకుంటే చెట్లు ఏదే ఏ పుష్పమైనా పర్వాలేదు, ముందు మారేడు దళం మాత్రం ప్రతిరోజు ఈశ్వరుడికి, అమ్మవారికి ప్రతిరోజు చామంతి పుష్పం పెట్టినట్లయితే మీకున్న సమస్యలు మొత్తం పోతాయి. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం ఒకటి, తల్లి తండ్రి గురువు దైవం భార్య వీళ్ళని జాగ్రత్తగా చూడటం ఒకటి, ఎటువంటి పాప పనులు చేయకుండా ఉండటం ఒకటి జరిగితే ఈ రాశి వాళ్ళకి అపజయం అంటూ ఉండదు, జయం. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు.